మీరు ఈ కిన్నెర మీద మొట్టమొదటి పాడిన పాట ఏది?
మియా సావు పాట సార్.
ఒక్కసారి.
శబాస్ పుట్టిండాడు పూలి పిల్ల పాలమూరి జిల్లాలో అలా. వాళ్ళ ఇంటి పేరు గురాలుళ్ళు, తండ్రి పేరు బందియ సావు, తల్లి పేరు వాస భీమి, తాత పేరు కాచిన సావు, ముత్తువ తాత మదరు సావు. ఎల్మెల్లిని ఎదల కాడ గురహాలాల బందియ సావు పూలి పిల్ల పుట్టిండయ్యా. వాళ్ళ ఉన్న వాళ్ళ డబ్బు తీసి పేద వాళ్ళ కెడుతున్నాడు, గుంపులు గచ్చలన్నీ దోసి పేద వాళ్ళ కెడుతున్నాడు. వాళ్ళ పేద పేద వాళ్ళకు తండ్రి పెళ్లిలైతే చేస్తున్నాడు. ఎట్లా ఉన్నాడు బియ్య సావు? పిరికెడంత నడమున్నది, ఇద్దరి పెట్టు రొమ్మున్నది, 70 మంది దోస్తులు వాళ్ళు. లేక లేత తండ్రి పూలి పిల్ల మియా సావు 70 మంది దోస్తులతోని ఆ పానుగంటి గుట్టల మీద చిన్న గుట్ట కాదు తన్ని, చిన్న గుట్ట కాదు వారి పానుగంటి గుట్టల మీద ఆ బాలవద్ది రాజుల గుట్ట చిన్న గుట్ట కాదు తన్ని కీలగట్టి మియ సావు పేరేసిండు గోల్కు. అక్కడికెళ్ళి మియ సావు కందనూలి తాలూకాల నంది ఒడ్డ మానుందంట. నాకు సచ్చిన గాని పేరుండాలే సుస్తనాలి మియ సావు ఒడ్డవాను ఊరు బయట నంది గూడి కట్టిండు ఒకటి.
ఇప్పుడు ఈ పాట మీరు పాడేది కదా, సేమ్ పాటని భీమ్లా నాయక్లో పాడారు కదా, స్టార్టింగ్ కొంచెం మార్చి కదా, ఇదే పాట కదా.
ఇదే పాట, ఇదే పాట,
సో మీ ఫస్ట్ పాట పాడిందే భీమ్లా నాయక్ సినిమాలో పెట్టారు.
ఇదే పాట. భీమ్లా నాయక్ అంటే ఇంటి పేరు గురాలోళ్ళు, తండ్రి పేరు బందియ సావు, తల్లి పేరు ఆశబిబి అన్న ఉంది. అదేమో వాళ్ళ పేరు వేరే మార్చిన అంతే.
అట్లా అట్లా కూడా మీరే మీతో పాడిపించారు కదా.
మా తాత
ఆ భీమ్లా నాయక్లో పాడిన 4 లైన్లు పాడతారా?
ఆడగాదు ఈడగాదు ఆ మీరుల్ల మేడ కాదు, గుర్రము నీళ్ళ గుట్ట కాడ అల్లుగు వాగు తాండలోన జమ్మ చెవుడు చెట్టున్నది, జమ్మ చెవుడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతుండాది, ఎండ లేదు నీదగా ఎండ లేదు రాత్రి కాదు, ఎగు సుక్క వడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమల గండు, తాత పేరు బవ్వు దూరు, ముత్తుల తాత ఈరా నాయక్, పెట్టే పేరు భీమ్లా నాయక్. శబాస్ Bheemla Nayak.
Super super super. దాని తర్వాత మీ ఒక్కసారి భీమ్లా నాయక్లో మీ పాట వచ్చిన తర్వాత మీరు రాష్ట్రం మొత్తం సుపరిచితులు అయిపోయారు కదా, చాలా ఫేమస్ అయ్యారు.
అది వచ్చినాకనే సార్, అది వచ్చినాక నాకు పద్మశ్రీ అవార్డు వచ్చింది సార్. దేశానికి గుర్తయింది, ఢిల్లీ గుర్తయింది. modi నమస్కారం, modi సార్ కూడా నమస్కారం, ప్రధానమంత్రి కూడా నన్ను గుర్తించి మన తెలంగాణ గవర్నమెంట్ ఏం పంపించిండ్రు, ఏం కాగితాలు పంపిండ్రు నాకు తెలియదు. ఆ రవీంద్ర భారతి హరికృష్ణ సార్ కానీ, కేసీఆర్ సార్ కానీ మా అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కాగితాలు రాసి పంపించి, మా కళాకారుడు ఉన్నాడు, 12 మెట్ల కిన్నెర అర్ధ అయిపోయిన కళ, ఈ కళకు ఇయ్యాలి అవార్డు అని అంటే నాకు పద్మశ్రీ వచ్చింది సార్.